చాలా చక్కనైన దోశలు ఇట్లా పోసుకోవాలి. ఒకటే గిన్నె పోయి ఒక దగ్గర పోయి, అట్లా వేయకు, ఒక దగ్గర పోయి వెడల్పు పని అంతే అంతే. నువ్వు ఎంత పలసగా అంటే అంత తెలివి అంతే. పని గట్టిగా వత్తాకు, మామూలుగా వత్తాలి పైకి అంతే. పెడల పని కూడా పోవాలి. రైట్ అంతే. చాలు. అంతే చిన్నగా వస్తే అంతే కాలుతుంది. ఇక నూనె గిత్త గిత్త వేసుకో, ఎక్కువ వేసుకోకు, గిత్తనే. ఆడొక సుక్క ఆడొక సుక్క, ఇక మధ్యలో పోయి అటు ఇటు అను అటు అను అంతే. రైట్. నేను దాంతో ఇటు ఇటు అనుకునేసరికి అది కాలుతూనే ఉంటుంది. అటు పైన ఇటు ఇటు అను నూనె అట్లా అట్లా వెడల్పు అంటే అది కాలుతుంది అంతలో. రైట్. ఈజీగా ఇట్లా దోశలు పోసుకోవచ్చు. వచ్చిందా లేదా? కానీ వా మా అమ్మ దోశలు వేసింది.
చిత్రమా పోస్తుంటే వస్తుంది, మరేముంది, ఏమన్నా చదువు బాగా.
అంతేనంటావా? ఆహా, ఎంత మంచిగా చిన్న దోశలు బాగున్నాయమ్మా. మధ్యలో కన్నది కాలని కాలుతలేదు సరిగా. ఇట్లా సూపర్.
పెసరట్టు దోశలు, పెసరపప్పుతోడు
పెసరట్టు దోశలా? ఓకే, బాగుంటాయి టేస్ట్.
పెసరపట్టు దోశలు పోస్తున్నానండి. మీరు కూడా చూసి మంచిగా దోయండి.
ఏం లేదు, సింపుల్ అంటావా?
సింపుల్గా చేయొచ్చు, ఏం కాదు.